హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఛానల్లో వీడియో మూడు నుంచి నాలుగు సంవత్సరాల వరకు నిల్వ ఉండే చింతొక్కండి. ఈ చింతొక్కుని మనం ఈ సీజన్లోనే అంటే పుష్యమాసం పౌర్ణమి పోయిన తర్వాత మాఘమాసం పౌర్ణమి పోయేలోపు చింతొక్కుని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. మనం తర్వాత ప్రిపేర్ చేసుకోవాలన్నా కూడా చింతకాయలు ఎక్కువగా మాగిపోతాయి. అప్పుడు మనం చింతొక్కుని ప్రిపేర్ చేసుకోలేము. మనం చింత చింతొక్కు ప్రిపేర్ చేసుకోవటానికి అప్పుడే ఫ్రెష్గా కోసుకొచ్చిన చింతకాయలను తీసుకోవాలండి. అందులో నుంచి ఇలా బాగా పండిన చింతకాయలను పక్కన పెట్టుకోవాలి. ఈ చింతకాయలు మనకి చింతొక్కులోకి పనికిరావు కనుక ఇలా పక్కకి తీసి పెట్టుకోవాలి. అలా పక్కకి తీసి పెట్టుకున్న తర్వాత చింతకాయలను శుభ్రం చేసుకోవాలండి. చింతకాయలను మాండ్లో నుంచి దులిపింటారు కదండి, కిందికి పడి దెబ్బ తగిలి ఉంటాయి. అలాంటి వాటిని చూసి నీట్గా శుభ్రం చేసుకొని కట్ చేసి పెట్టుకోవాలండి. చింతొక్కుకి చింతకాయలు బాగా ఉండాలండి, ఎక్కువ పుల్లగా ఉండకూడదు. మేము పల్లెలోనే తీసుకుంటాం కాబట్టి పర్టికులర్గా ఈ చెట్లో మాత్రమే చింతకాయలు బాగుంటాయి అని తెలిసి ఆ చెట్లో మాత్రమే తెచ్చుకుంటామండి. మనం చింతకాయలను ఏ రోజు మాండ్లో నుంచి కోసుకున్నామో ఆ రోజు తొక్కుంటే చింతొక్కు బాగుంటుందండి. మనం లేట్ చేసే కొద్దీ చింతకాయలో వాటర్ కంటెంట్ తగ్గిపోయి చింతొక్కు జ్యూసీగా రాదు. ఈ చింతొక్కును ప్రిపేర్ చేసుకోవటానికి వారాలు తిథులు కూడా చూస్తారు. మంగళవారము, శుక్రవారము, అష్టమి, నవమి ఇలాంటి రోజుల్లో చింతొక్కును ప్రిపేర్ చేయరండి. మనం పూర్తిగా పచ్చి చింతకాయలనే కాకుండా ఇలా దోరు చింతకాయలను కూడా వేసుకుంటే చింతొక్కు బాగా జ్యూసీగా ఉంటుందండి. పూర్తిగా పండిన చింతకాయలను పక్కకు తీసేసి ఇలా పచ్చి చింతకాయలను, దోర చింతకాయలను వేసి మనం చింతొక్కుని ప్రిపేర్ చేసుకోవచ్చు. చింతకాయల్లో అక్కడక్కడ ఇలా పుచ్చిపోయినవి ఉంటాయండి. వాటిని కూడా చూసి జాగ్రత్తగా తీసేయాలి. ఒక్కొక్క సంవత్సరం ఎక్కువగా ఉంటాయి, ఒక్కొక్క సంవత్సరం తక్కువగా ఉంటాయండి పుచ్చులు కూడా. మొత్తం చింతకాయలన్నింటినీ ఇలా రెడీ చేసి పక్కన పెట్టుకోవాలండి. మనం చింతకాయలు కూడా ఇలా పెద్దగా లావుగా కండగా ఉన్న చింతకాయలను తీసుకుంటే చింతొక్కు బాగా టేస్టీగా ఉంటుంది. లేకపోతే చింతకాయలు చిన్నగా ఉన్న వాటికైతే ఎక్కువగా విత్తనాలే ఉంటాయండి. అలా చింతకాయలను రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మెంతులను ఇలా బాగా ఎండకు పెట్టి బాగా ఎండిన తర్వాత ఇలా మిక్సీకి మెత్తగా పౌడర్ చేసుకుని ప్రిపేర్ చేసుకోవాలండి. మనం చింతొక్కులేకి ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. ఇలా మెంతి పొడి, పసుపు, ఉప్పు ఉంటే చాలండి, చింతొక్కు రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం మెత్తగా మెంతి పొడిని ప్రిపేర్ చేసి పెట్టుకున్న తర్వాత ఇందులోకి మనం పసుపును కూడా ప్రిపేర్ చేసుకుందామండి. మనం పసుపుని ప్యాకెట్ తెచ్చుకోకూడదు. పసుపు కొమ్మలను ఆడించి ఇలా పసుపును రెడీ చేసి పెట్టుకోవాలి. అప్పుడే మన చింతొక్కు ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుందండి.
ఇలా.
మెంతి పొడి ఒక బాక్స్లోకి, పసుపు పొడి ఒక బాక్స్లోకి ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. ఇవి పక్కన పెట్టుకున్న తర్వాత చింతకాయలను ఇలా వాటర్లోకి వేసి శుభ్రంగా రెండు సార్లు కడుక్కోవాలండి. దానిపైన దుమ్ము ఉంటుంది కదా, ఇలా నీట్గా శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఒక జాలరీ గిన్నెలోకి ఈ చింతకాయలను వేసుకొని మొత్తం వాటర్ అన్నీ కారిపోయిన తర్వాత మనం చింతొక్కు రుబ్బుకోవటమే. ఈ చింతొక్కు రుబ్బుకోవటానికి ఇప్పుడు మేము ప్రెజెంట్ ఉన్న ఇంట్లో గుండు లేదండి. మేము ముందు అంటే పాత ఇంట్లో గుండు ఉంది, అక్కడికి వెళ్ళి వీటిని రుబ్బుకొస్తాము. చింతకాయలను ఇలా గుండు కింద వేసి రుబ్బుకోవాలండి. కొంచెం చింతకాయలు పగిలే వరకు కష్టంగా ఉంటుంది. పగిలిన తర్వాత నీట్గా రుబ్బుకోవచ్చండి. అందులోనూ కింద నల్లబండ ఉంది కదండి, అందుకే కొంచెం ఇబ్బందిగా ఉంది. కింద కాలబండ ఉంటే బాగా నీట్గా రుబ్బుకోవచ్చు. అది కూడా ఉందండి మా దగ్గర పాత ఇంట్లో బయట కాలబండ ఉన్న గుండు వరండాలో ఉంది. అది మనమంతా ఎక్కువగా తొక్కింటాం కదా అని చెప్పి దాన్ని స్కిప్ చేసి ఈ గుండు మేము పాత ఇంట్లో దేవుని ఇంట్లో సపరేట్ పెట్టించుకున్నామండి, ఓన్లీ చింతొక్కు తొక్కోవటానికి మాత్రమే. మనం మూడు కేజీలు చింతకాయల్లోకి ఇలా ఒక సేరు ఉప్పు, ఇది హండ్రెడ్ గ్రామ్స్ పావండి. ఈ పావుతో వన్ ఒకటిన్నర కప్పు అంటే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మెంతి పొడి వేసుకోవాలి. ఇలా చింతకాయలు కాస్త మెదిగిన తర్వాత ఇలా ఉప్పు వేసుకోవాలండి. అంటే ఇప్పుడు దీని కొలత వచ్చేసి మూడు కేజీలు చింతకాయల్లోకి సేరు ఉప్పు, వన్ ఫిఫ్టీ గ్రామ్స్ మెంతి పొడి, హండ్రెడ్ గ్రామ్స్ పసుపు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మనం మెంతి పసుపు వేసుకుంటే మంచి కలరు, ఎక్కువగా జిగురు వస్తుంది. మనం మెంతి పసుపు తక్కువైనా పర్లేదు కానీ ఉప్పుని మాత్రం ఎక్కడ తగ్గించుకోకూడదండి. కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ ఉప్పు తక్కువైతే చింతొక్కు చెడిపోతుందండి. నల్లబూజు తెల్లబూజు వస్తుందంట. మాకు రాయలసీమలో ఈ చింతొక్కుని లక్ష్మీప్రదంగా భావిస్తారండి. చింతొక్కు చెడిపోకూడదు, అలాగని మళ్ళీ చింతొక్కు సీజన్ వచ్చే వరకు చింతొక్కు ఇంట్లో స్టాక్ ఉండాలని అంటారు. మనకి సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ అయ్యే చింతొక్కి తొక్కి పెట్టుకుంటారండి. అంటే మనకి పనులు ఎక్కువగా ఉంటే మనుషులు వస్తారు కదండి, వాళ్ళు ఎక్కువగా అడుగుతారండి చింతొక్కు పప్పులోకి కాంబినేషన్గా. అలాంటి పనులు ఏమైనా ఉంటే ఎక్కువగా తొక్కి పెట్టుకుంటాం, లేదంటే నార్మల్గా ఇంటి అవసరాలకి తగ్గట్టుగా తొక్కి పెట్టుకుంటాం. ఇలా కొద్దిగా మెదిగిన తర్వాత ఇలా మనం ఏదైతే స్టోర్ స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ డబ్బాలోకి వెత్తుకోవాలి. మొత్తం అన్నీ ఇవి పది కేజీలండి. వేస్ట్ చేయ వేస్ట్ పోవంగా తొమ్మిది కేజీలు అయ్యాయి. మూడు సార్లు రుబ్బేశారండి. మొత్తం అలా రుబ్బిందంతా మరొకసారి నీట్గా ఇలా కలుపుకోవాలి. ఎక్కడైనా ఎక్కువ తక్కువ మెంతి, ఉప్పు, పసుపు అలాంటివి ఏమైనా ఉంటే నీట్గా కలిసిపోతాయని మొత్తం అంతా ఇలా నీట్గా కలుపుకోవాలి. చింతొక్కు ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. అందులోనూ మనం ఎక్కువగా పులుపు ఉన్న చింతకాయలను తీసుకోకూడదు. నార్మల్గా ఉన్న చింతకాయలు తీసుకుంటే చింతొక్కు ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత మనం స్టోర్ చేసుకునే డబ్బాలో అడుగున ఉప్పు, పసుపు, మెంతి ఇలా బాగా స్ప్రింకిల్ చేసుకొని మనం నీట్గా కలుపుకున్న చింతొక్కు అంతా దీంట్లోకి వేసుకోవాలండి. మనం అడుగున ఇలా వేసుకోవడం ద్వారా చింతొక్కు ఎక్కువగా చెడిపోదండి, ఫ్రెష్గా ఉంటుంది, అడుగు కూడా రంగు మారకుండా ఉంటుంది. మొత్తం ఇలా వేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న చింతొక్కు అంతా వెత్తేసుకున్న తర్వాత బాక్స్లోకి పైన కూడా ఉప్పు, పసుపు, మెంతి పొడి బాగా నీట్గా చల్లుకోవాలి. ఇలా వేసుకుంటే ఉప్పు ఎక్కువ అవుతుందేమో అని డౌట్ కదండి. మనం చింతొక్కుని రా చింతొక్కే తినలేము.
మనం ఇందులోకి మనం ఎప్పుడైతే మనం చింతొక్కు తినాలి అనుకుంటామో కొద్దిగా చింతొక్కు తీసుకొని అందులోకి పచ్చిమిరపకాయలు, చిన్నుల్లిపాయలు వేసి మిక్సీకి వేసుకుంటాము. లేదంటే చెనక్కాయ విత్తనాలతో కూడా చింతొక్కు చట్నీ ప్రిపేర్ చేసుకుంటామండి. అప్పుడు మనం సాల్ట్ లేకోకుండా చింతొక్కు ఒకటే వేసుకుంటే ఆ మిరపకాయల్లోకి ఆ టేస్ట్కి ఉప్పు బ్యాలెన్స్ అయిపోతుంది. మనం ఉప్పు ఎక్కువగా ఉంటేనే చింతొక్కు స్టోర్ ఉంటుందండి, లేకపోతే బూజు వచ్చే ప్రమాదం ఉంది. అందుకే మనం కొద్దిగా ఎక్కువగానే చింతొక్కులకి ఉప్పు వాడాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చింతొక్కు ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ డేస్లో కొద్దిగా తినడానికి బాగా వస్తుందండి. కానీ మనకి ఇంకా మంచి టేస్ట్ రావాలంటే మూడు నుంచి నాలుగు నెలలు స్టోర్ ఉండాలి. ఈ రీజన్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. అంటే ఎక్కువ ఇయరే నెక్స్ట్ ఇయర్కి ఎక్కువగా స్టోర్ చేసుకునేటట్టు చింతొక్కు తొక్కోవటానికి ఈ ఇది కూడా ఒక రీజను. మనం రుబ్బుకున్న వెంటనే మంచి టేస్ట్ రాదండి. అంటే ఈ చింతకాయలో విత్తనాలు అవన్నీ ఉప్పు పులుసు పట్టుకుని మొత్తం ఊరితేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే చింతొక్కు వగురుగా ఉంటుందండి. అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మంచి తెల్లటి క్లాత్ ఇలా మనం ఏదైతే మనం స్టోర్ చేసుకుంటామో దానికి కట్టి పెట్టుకోవాలి. తర్వాత మనం దేవుడి దగ్గర ఇలా ఆ చింతొక్కు డబ్బాని పెట్టి పసుపు కుంకుమ బొట్టులు పెట్టి మనం ఇలా దారంతో తమలపాకుకి ఒక తోరణం కట్టి అగరబత్తీలు చూపించి ఆ రోజు నైటు దేవుడి దగ్గరే పెట్టి చింతొక్కు డబ్బాని నెక్స్ట్ డే దాన్ని తీసి జాగ్రత్త పరుచుకుంటారండి. మనం చింతొక్కు వాడేటప్పుడు కూడా శుక్రవారము మంగళవారము పొద్దు మునిగిన తర్వాత చింతొక్కుని కదలివ్వరండి. నేను ఇది త్రీ ఇయర్స్ బ్యాక్ పెట్టానండి ఈ చింతొక్కు. చూడండి ఎంత జ్యూసీగా ఎంత బాగుందో. పైన కొంచెం కలర్ మారింటుంది, కొద్దిగా లోపలికి ఇలా అనగానే చూడండి ఇంకా ఎల్లోగా ఎలా ఉందో. మీకు ఎలా అనిపించిందండి మా రాయలసీమలో మేము సంప్రదాయబద్ధంగా పెట్టుకునే ఈ చింతొక్కు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you అండి.